స్వయం సహాయక సంఘాలు తెలుగు రాష్ట్రాల్లో డ్వాక్రా గ్రూపులుగా ప్రాముఖ్యత పొందాయి. స్వయం సహాయక సంఘాలకు బ్యాంకులు పెద్ద ఎత్తున రుణాలు అందజేశాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయల రుణాలను కోటి నలభై తొమ్మిది లక్షల మంది డ్వాక్రా మహిళలకు అప్పులుగా ఇచ్చాయి. అయితే తెలంగాణ ప్రభుత్వం డ్వాక్రా మహిళల నుంచి రుణాలు వసూలు చేసే విషయంలో కఠినంగా వ్యవహరిస్తుంది. స్వయం సహాయక సంఘాల్లోని మహిళల ఆర్థిక స్వావలంబన కోసం ప్రభుత్వం బ్యాంకు స్త్రీనిధి రుణాలు పంపిణీ చేస్తుంది. అంతవరకు బాగానే ఉన్నా తీసుకున్న రుణాల చెల్లింపునకు పలు సంఘాలు మొండికేస్తున్నాయి. ఈ నేపథ్యంలో రుణ బకాయిల వసూళ్లపై ప్రభుత్వం ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. మొండికేసిన బకాయిదారులపై రెవెన్యూ రికవరీ చట్టాన్ని అమలు చేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. నిర్లక్ష్యంగా వ్యవహరించిన సంఘాలలోని మహిళల ఆస్తులు జప్తు చేయాలని కూడా ఉత్తర్వుల్లో పేర్కొంది. దీంతో డ్వాక్రా మహిళల్లో ఆందోళన మొదలైంది. ప్రైవేటు వడ్డీ వ్యాపారుల నుంచి డ్వాక్రా మహిళలకు రక్షణ కల్పించేందుకు ప్రభుత్వం వడ్డీ రాయితీతో కూడిన రుణాలు అందజేస్తూ ఉంది. అయితే ఈ పథకంలో మహిళలకు ఐదు రకాల రుణాలు అందిస్తున్నారు. పట్టణ ప్రాంతాల్లో మెప్మా, గ్రామీణ ప్రాంతంలో సెర్ఫ్ ఆధ్వర్యంలో తెలంగాణలోని జిల్లాల వారీగా రుణాలు అందజేస్తున్నారు. ఇక ఇటీవల పెద్దపల్లి జిల్లాలో డెబ్బై కోట్ల రూపాయల రుణాలు పంపిణీ చేశారు. మెప్మా ద్వారా పంతొమ్మిది కోట్లు, సెర్ప్ ద్వారా యాభై రెండు కోట్ల రూపాయల రుణాలు పంపిణీ చేశారు. అయితే జిల్లాలోని పదివేల సంఘాల్లో లక్ష మందికి పైగా మహిళలు ఈ రుణాలు పొందారు. ప్రతి నెల ఈఎంఐ చెల్లించడంలో దాదాపుగా ముప్పై ఆరు శాతం మంది విఫలం కావడంతో ప్రభుత్వం, బ్యాంకులు కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నాయి. రుణాలు చెల్లించేందుకు విముఖత చూపడంతో మొండి బకాయిలు అంటే నాన్ పర్ఫార్మెన్స్ అసెట్స్ ఎన్పిఏగా ప్రభుత్వాలు, బ్యాంకులు ప్రకటిస్తున్నాయి. వీటిని రాబట్టుకునేందుకు బ్యాంకు అధికారులు, మెప్మా, సెర్ప్ అధికారులు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో డ్వాక్రా గ్రూప్ లీడర్లను పిలిపించి వారికి కౌన్సిలింగ్ ఇస్తున్నాయి. సంఘాల్లోని సభ్యులకు ముందుగా నోటీసులు జారీ చేయడం, సెర్ప్ ఏపీలు, డిఏపీలు, స్త్రీనిధి సిబ్బంది, గ్రామైక్య సంఘాల్లోని మహిళలకు రుణాల వసూళ్లపై అవగాహన కల్పిస్తున్నారు. రుణాలు చెల్లించుకుంటే ప్రభుత్వం ఆస్తులు జప్తు చేయడానికి తమకు అధికారాలు కల్పించిందని కూడా వారు వివరిస్తున్నారు. పెద్దపల్లి జిల్లాలో పన్నెండు కోట్ల రూపాయలు, సెర్పు ఇరవై ఐదు కోట్లు, మొత్తం ముప్పై ఆరు కోట్ల పైగా వసూలు కావాల్సి ఉంది. డ్వాక్రా మహిళలు సక్రమంగా ఈఎంఐ చెల్లించి ఆస్తుల జప్తు నుంచి బయటపడాలని అధికారులు చెబుతున్నారు.